Hello hello hello,
రేయ్ ఏంది హలో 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 అని పెట్టేసావింది?
ఎవరో ఫోన్ చేశారు, ఇంగ్లీష్లో మాట్లా మాట్లాడుతున్నారు, ఎందుకని పెట్టేశా.
అందుకే నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకోరా అని చెప్పేది.
ఆల్రెడీ రెండు ముక్కలు నేర్చుకున్నా, ఇంక రెండు ముక్కలు నేర్చుకోవాలా.
నువ్వు రెండు ముక్కలు నేర్చుకుంటేనే ఇట్టుండవు, ఇంకా మిగతా రెండు ముక్కలు కూడా నేర్చుకుంటావు, మమ్మల్ని బతకనిస్తా నువ్వా?
అయ్యగారా డిన్నర్ చేయండి.
ఒరే ఎడ్డి మొహమోడా, మెట్ట మధ్యాహ్నం పన్నెండు అయింది టైము, నట్ట నడెండలో తీసుకొచ్చి పెట్టి డిన్నర్ చేయమంటావేంద్రా? మధ్యాహ్నం పూట తినేదాన్ని లంచ్ అంటారు, రాత్రిపూట తినేదాన్ని డిన్నర్ అంటారు. నీకు అర్థం అయిందా?
నాకు అర్థమైంది, మీకు అర్థం కదా. అది డిన్నరే,
మళ్ళీ అదే మాట మాట్లాడుతూ దీన్ని లంచ్ అంటారా?
డిన్నర్ అయ్యగారు,
ఒరే ఇది లంచ్ రా, ఎట్రా డిన్నరా?
డిన్నర్ అయ్యగారు. రాత్రి మిగిలిన అన్నం ఏది?
ఆ.